అరే భిక్షగాడా, ఐదు వందల కోట్లు తీసుకురావడానికి నీ స్థాయి సరిపోతుందా? అసలు ఐదు వందల కోట్లంటే ఏంటో నీకు తెలుసా? మీకు అసలు ఏం జరుగుతోందో అర్థమవుతోందా? ఐదు వందల కోట్లు మాయమైపోయాయి. ఈ డబ్బు ఇప్పుడే తిరిగి రాకపోతే నేను రోడ్డున పడతాను. ఎవరైనా ఆ ఐదు వందల కోట్లు తిరిగి తీసుకువస్తే వారికి నేను పది కోట్ల బహుమానం ఇస్తాను. ఉదయం సరిగ్గా ఏడు గంటల సమయం. నగరం ఇంకా పూర్తిగా నిద్రలేవలేదు. కానీ మేఘరాజ్ చౌక వద్ద చెత్త వాసన, బస్సుల హోరు అప్పుడే మొదలయ్యింది. అక్కడే ఫుట్పాత్ పక్కన చిరిగిన సంచితో పన్నెండేళ్ల పిల్లవాడు కరణ్ నిలబడి ఉన్నాడు. అతను ప్లాస్టిక్ సీసాలు, విరిగిన తీగలను ఏరుకుంటున్నాడు. కరణ్ తక్కువగా మాట్లాడేవాడు. ప్రజలు అతను భయస్థుడని లేదా మందబుద్ధి అని అనుకునేవారు. కానీ నిజం ఏంటంటే అతను ప్రజలు మాట్లాడే మాటలు, యంత్రాల శబ్దాలు క్షుణ్ణంగా వినేవాడు. యంత్రాలు నడిచేటప్పుడు వాటి పద్ధతిని గమనించేవాడు. ఆ రోడ్డుకు ఎదురుగా నగరంలోనే అతిపెద్ద ప్రైవేట్ బ్యాంక్ ఒకటి ఉంది. అది ఒక ఎత్తైన గాజు భవనం. ప్రతి ఉదయం నల్లటి కార్ల నుండి సూట్లు ధరించిన వ్యక్తులు దిగి ఫోన్లలో అరుస్తూ లోపలికి వెళ్ళేవారు. కరణ్కు లోపలికి వెళ్లే అనుమతి ఎప్పుడూ లభించలేదు. గార్డు ప్రతిసారి ఇక్కడి నుండి పో అంటూ ఒకే మాట అనేవాడు. కరణ్ కేవలం నవ్వి మళ్లీ చెత్త ఏరుకోవడంలో నిమగ్నమైపోయేవాడు. ఆ బ్యాంకు గోడకు ఆనుకొని ఒక పాత ట్రాన్స్ఫార్మర్ బాక్స్ ఉండేది. కరణ్ తరచుగా అక్కడ కూర్చుని రొట్టెను తినేవాడు. అతనికి అక్కడ నుండి ఒక వింతైన సౌండ్ వినిపించేది. మిగిలిన వారికి అది కేవలం శబ్దం మాత్రమే. కానీ కరణ్కు అది ఒక భాష. ఆ రోజు మధ్యాహ్నం వాతావరణం మారిపోయింది. బ్యాంక్ లోపల అకస్మాత్తుగా గందరగోళం మొదలైంది. ఉద్యోగులు తమ సీట్ల నుండి లేచి నిలబడ్డారు. మేనేజర్ల ముఖాలు పాలిపోయాయి. ఒకదాని తరువాత ఒకటి ఫోన్లు మోగసాగాయి. పై అంతస్తులోని బోర్డ్ రూంలో ఐదు వందల కోట్లు మాయమైపోయాయి అంటూ ఒక అరుపు వినిపించింది. ఇది వట్టి పుకారు కాదు. బ్యాంక్ మెయిన్ సర్వర్ నుండి ఐదు వందల కోట్లు అదృశ్యమయ్యాయి. కోట్లాది రూపాయలు ఆన్లైన్లో బదిలీ అయిపోయాయి. ఆ డబ్బు ఏ కస్టమర్ ఖాతాలోనూ లేదు, ఏ విదేశీ బ్యాంకులోనూ లేదు. అది సిస్టమ్ నుండి జారిపోయి గాలిలో కలిసిపోయినట్లుగా ఉంది. ఐటీ టీం పరుగులు తీసింది. సర్వర్ లాగ్స్ తెరిచారు. ఫైర్ వాల్స్ తనిఖీ చేశారు. సైబర్ సెక్యూరిటీ నిపుణులకు ఫోన్లు వెళ్లాయి. పోలీసులకు సమాచారం ఇచ్చారు. ప్రతి నిమిషం గడుస్తున్న కొద్దీ బ్యాంక్ పరువు గాలిలో కలిసిపోతోంది. బయట ఫుట్పాత్పై కూర్చున్న కరణ్ ఇదంతా గమనిస్తున్నాడు. అతనికి ఏదో వింతగా అనిపించింది. బ్యాంక్ బ్యాకప్ సర్వర్ యొక్క ఎగ్జాస్ట్ ఫ్యాన్ శబ్దం మారిపోయింది. అది లయబద్ధంగా తిరగడం లేదు. మధ్య మధ్యలో ఒక చిన్న విరామం వస్తోంది. కరణ్ లేచి నిలబడ్డాడు. తన సంచిని కింద పెట్టి గోడకు చెవి ఆంచాడు. అతని కళ్ళు నిశితంగా మారాయి. ఇది దొంగతనం కాదు, ఇది రూట్ రీడైరెక్షన్ అని గొనిగాడు. కరణ్కు తన తల్లి ముఖం గుర్తొచ్చింది. ఆమె ఒకప్పుడు ఇదే బ్యాంక్లో క్లీనర్గా పనిచేసేది. ఒక రాత్రి ప్రమాదంలో ఆమె చనిపోయింది.
ఆ తర్వాత కరణ్ రోడ్డున పడ్డాడు. అమ్మ దగ్గర ఒక ఫోన్ ఉండేది. అందులో కొన్ని నోట్స్ ఉండేవి. అవి నెంబర్లు కాదు, ప్యాటర్న్స్. కరణ్ తన జోబులో నుండి ఒక నలిగిపోయిన కాగితాన్ని తీశాడు. దానిపై అతను స్వయంగా గీసుకున్న గుర్తులు ఉన్నాయి. అతను రోజూ యంత్రాలను చూస్తూ కొత్త విషయాలు నేర్చుకుని ఆ గుర్తులను గీసేవాడు. బ్యాంక్ లోపల ఆందోళన పెరుగుతోంది. బయట ఒక చెత్త ఏరుకునే అబ్బాయి నిలబడి ఉన్నాడు. అతని చూపులు గాజు గోడలను దాటి సర్వర్ రూము లోపలికి చూస్తున్నాయి. కరణ్ గట్టిగా శ్వాస తీసుకున్నాడు. ఇప్పుడు చెప్పకపోతే ఆ డబ్బు ఎప్పటికీ తిరిగిరాదు అని తనలో తాను చెప్పుకున్నాడు. అతను సంచి ఎత్తుకొని బ్యాంక్ మెయిన్ గేట్ వైపు నడిచాడు. గార్డ్ అతన్ని చూడగానే, చెప్పాను కదా ఇక్కడికి రావద్దని అంటూ లాఠీ ఎత్తాడు. కానీ కరణ్ ఆగలేదు. అతను మొదటిసారి గార్డ్ కళ్ళల్లోకి నేరుగా చూస్తూ అన్నాడు, సార్, పోయిన డబ్బు ఇంకా ఈ బ్యాంక్లోనే ఉంది అని అన్నాడు. గార్డ్ నవ్వాడు. కానీ లోపల ఎక్కడో ఒక అలారం మరింత గట్టిగా మోగింది. ఇక్కడి నుండే అసలు కథ మొదలవుతుంది. గార్డు నవ్వు ఇంకా పూర్తి కాకముందే బ్యాంక్ లోపల నుండి ఒక మహిళ బయటకు వచ్చింది. నీలం రంగు చీర, మెడలో ఐడి కార్డ్, ముఖంలో స్పష్టమైన ఆందోళన. ఆమె bank senior operative manager Radhika Mehta. గత ఇరవై నిమిషాలుగా ఆమె IT team మరియు హెడ్ ఆఫీస్ మధ్య నలిగిపోతోంది. ఆమె చూపు కరణ్ పై పడింది. ఏమన్నావు? ఆమె స్వరం కఠినంగా ఉన్నా కళ్ళల్లో అలసట కనిపిస్తోంది. గార్డు వెంటనే, మేడం, వీడు చెత్త ఏరుకునేవాడు, అబద్ధం చెబుతున్నాడు అన్నాడు. కరణ్ తలదించుకున్నాడు. మెల్లగా, మేడం, డబ్బు బయటికి వెళ్ళలేదు. సిస్టమ్ తన దారిని మార్చుకుంది. ఇప్పుడే ఏదైనా చేయకపోతే మూడు గంటల తర్వాత ఆ డబ్బు తనంతట తానుగా తుడిచిపెట్టుకుపోతుంది అని అంటాడు. ఇది వినగానే రాధిక గుండె ఆగిపోయినంత పని అయింది. నీకెలా తెలుసు అని ఆలోచించకుండానే అడిగింది. కరణ్ బ్యాంకు గోడ వైపు వేలు చూపించాడు. మీ బ్యాకప్ సర్వర్ ఫ్యాన్ ప్రతి ముప్పై సెకండ్లకు ఒకసారి ఆగుతోంది. లోడ్ కావాలనే దారి మళ్లించినప్పుడు ఇలా జరుగుతుంది. ఇది దొంగతనం కాదు, ఇది ఒక ట్రాప్. అతను మాట్లాడేటప్పుడు కంగారు పడలేదు, తడబడలేదు. అదంతా అతనికి కొత్తేమీ కాదన్నట్లుగా మాట్లాడాడు. రాధిక ఒక్క క్షణం ఆలోచించింది. లోపల ఐటీ హెడ్ డేటా ఫ్లో అర్థం కావడం లేదు అంటూ అరుస్తున్నాడు. పోలీసులు వస్తున్నారు. మీడియాకు విషయం తెలియడానికి ఎంతో సమయం పట్టలేదు. ఆమె గార్డ్ వైపు చూసి, ఇతన్ని లోపలికి రానివ్వు అంది. గార్డ్ షాక్ అయ్యాడు. మేడం, వీడు అని అంటుండగా, నేను చెప్పింది విను, లోపలికి రానివ్వు అని అంది. కరణ్ మొదటిసారి బ్యాంక్ లోపలికి వెళ్ళాడు. ఏసీ చల్లటి గాలికి అతను ఒక్కసారిగా వణికిపోయాడు. అందరూ అతన్నే వింతగా చూస్తున్నారు. ఈ పిల్లాడు ఏం చేస్తాడు అంటూ గొనిగారు. కరణ్ అవేమీ పట్టించుకోలేదు. రాధిక అతన్ని నేరుగా ఐటీ ఫ్లోరుకు తీసుకెళ్ళింది. అక్కడ ఐదుగురు వ్యక్తులు ఐదు ల్యాప్టాప్లు మరియు పెద్ద స్క్రీన్ ముందు నిలబడి ఉన్నారు. స్క్రీన్ పై ఎర్రటి గీతలు, నెంబర్లు పరుగెడుతున్నాయి. ఐటీ హెడ్ కోపంగా, మేడం, ఇప్పుడు మాకు సమయం లేదు, ఇది జోకేమీ కాదు అన్నాడు. కరణ్ స్క్రీన్ వైపు చూసి వెంటనే, మీరు తప్పుడు లాగ్స్ చూస్తున్నారు, అసలు దారిని దాచిపెట్టారు అని అన్నాడు. గదిలో నిశ్శబ్దం ఆవరించింది. ఈ పిల్లాడు మాకు నేర్పిస్తాడా అని ఎవరో వెటకారంగా అన్నారు. కరణ్ దగ్గరికి వెళ్ళాడు. అతను స్క్రీన్ మూలలో కనిపిస్తున్న ఒక చిన్న టైం స్టాంపు వైపు చూపించాడు. ఇది చూడండి, ప్రతి ట్రాన్సాక్షన్ కు ఒక సెకండ్ ముందు సమయం వెనక్కి వెళ్తోంది. ఇది మాన్యువల్ గా జరగడం అసాధ్యం అని అన్నాడు. ఐటీ హెడ్ వంగి చూశాడు. అతని ముఖం కవలికలు మారిపోయాయి. ఇది ఇది అసాధ్యం అని అన్నాడు. కరణ్ మొదటిసారి తలెత్తి అందరినీ చూశాడు. అసాధ్యం కాదు సార్, ఇది చేసిన వ్యక్తి డబ్బును దొంగలించలేదు. బ్యాంక్ తనలో తాను పోరాడుకునేలా చేశాడు. రాధిక గొంతు వణికింది. అయితే డబ్బు తిరిగి వస్తుందా? కరణ్ మెల్లగా శ్వాస తీసుకున్నాడు. వస్తుంది, కానీ ఆలస్యమైతే రాదు అని అన్నాడు. కరణ్ మాట్లాడుతూ, నాకు ఒక కంప్యూటర్ కావాలి, ఇంటర్నెట్ వద్దు, కేవలం లోకల్ యాక్సెస్ మాత్రమే కావాలి అని అన్నాడు. గదిలో ఎవరూ మాట్లాడలేదు. బ్యాంక్ ఎదుర్కొంటున్న అతిపెద్ద సంక్షోభంలో అందరి చూపులు ఒక చెత్త ఏరుకునే బాలుడిపై ఉన్నాయి. కరణ్కు తెలుసు ఇది వెనక్కి వెళ్లే దారి లేదని. గదిలో ఒక వింత నిశ్శబ్దం ఏర్పడింది. ఏసీ గాలి వస్తోంది, కానీ ఎవరికీ చలివేయడం లేదు. అందరి కళ్ళు కరణ్ పైనే ఉన్నాయి. అతను కుర్చీలో కూర్చోలేదు, నిలబడే ఉన్నాడు. ఐటీ హెడ్ సందేహిస్తూనే ఒక సిస్టమ్ను అతని వైపు తిప్పాడు. ఇది లోకల్ మిషన్, నెట్వర్క్ సంబంధం లేదు, ఏదైనా తప్పు జరిగినా పర్వాలేదు అని అంటుండగా, జరగాల్సిన నష్టం ఇప్పటికే జరిగిపోయింది అని కరణ్ మధ్యలోనే అన్నాడు. అతను కీబోర్డును ఒక పాత స్నేహితుడిని తాకినట్లు తాకాడు. చేతులు మురికిగా ఉన్నా టైప్ చేయడంలో తడబాటు లేదు. స్క్రీన్పై ఒక నల్లటి విండో తెరుచుకుంది. రాధిక గడియారం వైపు చూసింది. కరణ్, మన దగ్గర ఎక్కువ సమయం లేదు అని అంది. నాకు తెలుసు అన్నట్లుగా కరణ్ తలాడించాడు. అతను టైప్ చేయడం మొదలుపెట్టాడు. హడావిడి లేదు, ప్రదర్శన లేదు. ప్రతి కమాండ్ ఆలోచించి ఇస్తున్నాడు. స్క్రీన్ పై వస్తున్న టెక్స్ట్ ను చదవడానికి ఐటీ టీం ప్రయత్నించింది, కానీ అది వారి అవగాహనకు మించి ఉంది. ఒక ఇంజనీర్ మెల్లగా, ఇది సిస్టమ్ లోపలి దారి అని, ఈ యాక్సెస్ మా దగ్గర కూడా లేదు అని అనేలోపే కరణ్ తదుపరి లైన్ ఎంటర్ చేశాడు. అకస్మాత్తుగా స్క్రీన్ పై ఒక మ్యాప్ తెరుచుకుంది. అది బ్యాంక్ అకౌంట్ మ్యాప్ కాదు, డేటా ప్రవాహ మ్యాప్. కరణ్ ఒక చోట వేలు పెట్టి, డబ్బు ఇక్కడే ఇరుక్కుపోయింది అన్నాడు. కానీ అక్కడ అకౌంట్ ఏమీ లేదే అని ఐటీ హెడ్ అన్నాడు. కరణ్ అతని వైపు చూసి, ఎందుకంటే ఇది అకౌంట్ కాదు, అది ఒక ఖాళీ గది. సిస్టమ్ తనంతట తానుగా సృష్టించుకుంది. రాధిక కళ్ళు ఆశ్చర్యంతో విచ్చుకున్నాయి. సిస్టమా అని అంది. అవును అని కరణ్ అన్నాడు. ఎవరైనా సిస్టమ్ కోర్ వద్ద వెళ్లడానికి ప్రయత్నిస్తే పాత కోర్ ఒక నకిలీ దారిని సృష్టిస్తుంది. డబ్బు అందులోకి వెళ్లిపోతుంది. బయటి వారికి దొంగతనం జరిగినట్లు అనిపిస్తుంది, కానీ నిజానికి సిస్టమ్ దాన్ని దాచిపెడుతుంది. గదిలో ఎవరూ ఊపిరి కూడా పీల్చుకోవడం లేదు. ఐటీ హెడ్ మెల్లగా, కానీ ఇలాంటి ఫ్యూచర్ ఎక్కడా డాక్యుమెంటెడ్ కాలేదే అని అన్నాడు. కరణ్ చిన్నగా నవ్వి, ఎందుకంటే ఇది ఫ్యూచర్ కాదు, ఇది మిషన్ కు కలిగే భయం. అతను తదుపరి కమాండ్ ఇచ్చాడు. స్క్రీన్ పై ఎర్రటి హెచ్చరిక వచ్చింది. Warning data collapse in seventeen minutes అని వచ్చింది. రాధిక చేతులు వణికాయి. దీని అర్థమేమిటి అని అడిగింది. అప్పుడు కరణ్ మాట్లాడుతూ, ఒకవేళ ఈ గది కూలిపోతే ఆ డబ్బు ఎవరికీ దక్కదు, దొంగకు దక్కదు, బ్యాంకుకు దక్కదు అన్నాడు. ఐటీ టీంలో కలకలం రేగింది. త్వరగా చేయి అని ఎవరో అరిచారు.
కరణ్ మొదటిసారి కోపంగా తలెత్తి, త్వరగా కాదు, సరిగ్గా చేయాలి అన్నాడు. అతను కళ్ళు మూసుకున్నాడు. మెదడులో ఏదో లెక్కలు వేసుకుంటున్నాడు. అతనికి ఆ పాత మొబైల్, అమ్మ గొంతు, నెంబర్ల మధ్య ప్యాటర్న్స్ గుర్తొచ్చాయి. విషయాలు ఎప్పుడూ నేరుగా జరగవు, అవి తిరిగి వస్తాయి అని అనుకొని కరణ్ టైప్ చేశాడు. స్క్రీన్పై ఒక కొత్త తలుపు తెరుచుకుంది. IT head గొనిగాడు. ఇది ఇది రివర్స్ ట్రాక్ అని అన్నాడు. అవును అని కరణ్ అన్నాడు. ఇప్పుడు డబ్బు అదే దారిలో వెనక్కి వస్తుంది. గడియారంలో పదమూడు నిమిషాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. కరణ్ వేళ్లు వేగంగా కదులుతున్నాయి. బయట బ్యాంక్ గేట్ దగ్గర మీడియా వ్యాన్లు రావడం మొదలయ్యింది. కెమెరాలు ఫ్లాష్ అవుతున్నాయి. లోపల ఉద్రిక్తత ఎంతగా ఉందంటే గాలి కూడా బరువుగా అనిపిస్తోంది. రాధిక మెల్లగా అంది, ఇది తప్పుడు దిశలో వెళ్తే సిస్టమ్ శాశ్వతంగా లాక్ అయిపోవచ్చు అని అంది. కరణ్ స్క్రీన్ నుండి చూపు తిప్పకుండానే అన్నాడు, ఇది ఇప్పటికే లాక్ అయింది మేడం, కాకపోతే ఇప్పుడు నిశ్శబ్దంగా ఉంది. అతను ఒక గ్రాఫ్ తెరిచాడు. నీలం, ఎరుపు గీతలు ఒకదానికొకటి పరిగెడుతున్నాయి. ఇక్కడ నుండే డబ్బు బయటికి వెళ్ళింది అంటూ చూపించాడు. కానీ ఇక్కడ నుండే దాన్ని వెనక్కి తీసుకురావచ్చు. IT head కుర్చీ లాక్కుని దగ్గర కూర్చుంటూ, నీకు ఇవన్నీ ఎలా తెలుసు అని అడిగాడు. కరణ్ మొదటిసారి నిజం చెప్పాడు. నేను యంత్రాల మధ్య పెరిగాను. అమ్మ ఇక్కడే నైట్ షిఫ్ట్ లో క్లీనింగ్ చేసేది. నేను బయట కూర్చునేవాడిని. సర్వర్ రూమ్ శబ్దాలు నాకు మాటల్లా అనిపించేవి. ఎవరూ ఏమీ మాట్లాడలేకపోయారు. కరణ్ తర్వాతి కమాండ్ ఇచ్చాడు. స్క్రీన్ పై ఒక సందేశం వచ్చింది, ఆథరైజేషన్ రిక్వైర్డ్. రాధిక ఊపిరి పీల్చుకుంది. పర్వాలేదు, ఇది మామూలే, మన దగ్గర మల్టీ లెవెల్ ఆథరైజేషన్స్ ఉన్నాయి అని అంది. కరణ్ తల ఊపాడు. లేదు మేడం, ఇది మామూలుది కాదు. ఎందుకంటే ఈ ఆథరైజేషన్ సిస్టమ్ నుండి రాలేదు, డబ్బు దాగి ఉన్న ఆ గది నుండి వచ్చింది. IT head ముఖం గంభీరంగా మారింది. అంటే ఎవరిని నమ్మాలో సిస్టమ్ స్వయంగా నిర్ణయించుకుంటుందా అని అన్నాడు. కరణ్ మెల్లగా, అవును, ఇది మిమ్మల్ని నమ్మడం లేదు అని అన్నాడు. గదిలో వింత నిశ్శబ్దం నెలకొంది. మరి ఇప్పుడు ఏం జరుగుతోంది అని రాధిక అడిగింది. కరణ్ తన జేబులో నుండి ఒక నలిగిన కాగితాన్ని తీశాడు. దానిపై పిచ్చిగీతలు ఉన్నాయి. మనం సిస్టంకు గుర్తు చెయ్యాలి అది ఎవరి కోసం తయారైందో అంటూ అతను ఒక కోడ్ ఎంటర్ చేశాడు. అది పాస్వర్డ్ ఏమీ కాదు, అలా అని సమయం కూడా కాదు. మొత్తం ఒక సీక్వెన్స్ యొక్క కలయిక. బ్యాంక్ ప్రతిరోజు చిన్న ఖాతాలకు ఇచ్చే ప్రాధాన్యతను అతను కోడ్గా మార్చాడు. స్క్రీన్పై వేల కొద్దీ చిన్న లావాదేవీలు మెరిశాయి. పది రూపాయలు, యాభై రూపాయలు, రెండు వందలు. IT team కంగారు పడింది. ఏం చేస్తున్నావు? దీనివల్ల సిస్టమ్ ఇంకా స్లో అయిపోతుంది అని అన్నారు. కరణ్ ప్రశాంతంగా అన్నాడు, లేదు, దీనివల్ల సిస్టమ్కు నమ్మకం కలుగుతుంది. రాధిక ఆశ్చర్యంగా, నమ్మకమా అని అడిగింది. అవును మేడం అంటూ కరణ్ మాట్లాడుతూ యంత్రాల శక్తితో నడవవు, ప్యాటర్న్స్ తో నడుస్తాయి. అన్నిటికంటే నిజమైన ప్యాటర్న్ పేద ప్రజల డబ్బు. స్క్రీన్ పై హెచ్చరిక మారింది. Trust index rising. I T head తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. ఈ మీటర్ను నేనెప్పుడూ చూడలేదు అని అన్నాడు. అప్పుడు కరణ్ మాట్లాడుతూ, ఎందుకంటే సిస్టమ్కి ఏం కావాలో మీరెప్పుడూ అడగలేదు. గడియారంలో ఏడు నిమిషాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. కరణ్ వేళ్లు ఇప్పుడు గాలిలో ఆడుతున్నట్లుగా ఉన్నాయి. అదే సమయంలో బ్యాంక్ మెయిన్ సర్వర్ నుండి ఒక చిన్న బీప్ శబ్దం వచ్చింది. నిద్రపోతున్న మెదడు మేల్కొంటున్నట్లుగా అనిపించింది. అందరికీ అర్థమైంది. డబ్బు తిరిగి రావడం మొదలైంది. ఆ బీప్ శబ్దం చిన్నదే కావచ్చు, కానీ దాని ప్రభావం పెద్దది. ఐటీ ఫ్లోర్లో ఉన్న ప్రతి ఒక్కరూ నిటారుగా నిలబడ్డారు. స్క్రీన్ పై చెల్లాచెదురుగా ఉన్న గుర్తులు ఇప్పుడు ఒకే దిశలో తిరగడం మొదలయ్యాయి. ఒక తప్పిపోయిన నది పాతదారిని గుర్తుపట్టినట్లుగా ఉంది. ఐటీ హెడ్ తడబడుతూ, డేటా ఫ్లో రివర్స్ అవుతోంది అన్నాడు. రాధిక కళ్ళు స్క్రీన్ పైనే ఉన్నాయి. అంటే అని అడిగింది. కరణ్ ఆగకుండానే సమాధానమిచ్చాడు. అంటే డబ్బు తిరిగి వస్తోంది మేడం, కానీ ప్రయాణం ఇంకా పూర్తి కాలేదు. స్క్రీన్ పై సంఖ్యలు మారుతున్నాయి. పది కోట్లు, ఇరవై ఐదు కోట్లు, అరవై ఎనిమిది కోట్లు. గదిలో ఊపిరి బిగబెట్టి చూస్తున్నారు. కానీ అకస్మాత్తుగా ఒక పెద్ద బీప్ శబ్దం వచ్చింది. స్క్రీన్ పై ఎర్రగా మారింది. సిస్టమ్ కాన్ఫ్లిక్ట్ డిటెక్టెడ్ అని వచ్చింది. ఐటీ హెడ్ ఉలిక్కిపడ్డాడు. ఇప్పుడు మళ్ళీ ఏమైంది అని కరణ్ ఆగిపోయాడు. మొదటిసారి అతని వేళ్లు ఆగిపోయాయి. ఇది చేసిన వ్యక్తికి తెలిసిపోయింది అని అన్నాడు. ఎవరు అని రాధిక అడిగింది. కరణ్ తలదించుకుని, బయటివారు కాదు మేడం, లోపలివారే అని అన్నాడు. గదిలో కలకలం రేగింది. అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. స్క్రీన్ పై ఒక కొత్త లాక్ తెరుచుకుంది. ఓకే యూజర్. ఐటీ హెడ్ ముఖం తెల్లగా పాలిపోయింది. ఇది మన నెట్వర్క్ నుండే అని కరణ్ మెల్లగా అన్నాడు. దొంగతనం బయట నుండి జరగలేదు, దారి లోపల నుండే తెరవబడింది. గడియారంలో కేవలం నాలుగు నిమిషాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. రాధిక ధైర్యం తెచ్చుకొని, కరణ్, దీన్ని మనం ఆపగలమా అని అడిగింది. కరణ్ ఒక్క నిమిషం ఆగి, అవును, కానీ అందుకు నేను సిస్టమ్ను పూర్తిగా ఆపేయాలి. ముప్పై సెకండ్ల పాటు గదిలో గందరగోళం మొదలైంది. ఏమిటి? అది అసాధ్యం. బ్యాంక్ మొత్తం ఆగిపోతుంది. కరణ్ మొదటిసారి అందరినీ నేరుగా చూస్తూ అన్నాడు. చేయకపోతే డబ్బు సగం దారిలోనే ఆగిపోతుంది. అది మీకు దక్కదు, దొంగకు దక్కదు అని అన్నాడు. రాధిక ఒక్క క్షణం కళ్ళు మూసుకొని, కరణ్, నువ్వు చేయాలనుకున్నది చేయి అంది. ఐటీ హెడ్ ఆశ్చర్యంగా చూడగా, దీనికి నేను బాధ్యత వహిస్తాను అని ఆమె అంది. కరణ్ చివరి కమాండ్ సిద్ధం చేశాడు. అతని వేళ్లు కొద్దిగా వణుకుతున్నాయి, కానీ మెదడు స్పష్టంగా ఉంది. అతనికి అమ్మ మాట గుర్తొచ్చింది. భయం వేసినా సరే సరైన పని చేయడం వదలొద్దు అని ఆమె చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకున్నాడు. అతను ఎంటర్ నొక్కాడు. బ్యాంక్ లైట్లు ఒక్కసారిగా ఆగిపోయాయి. కంప్యూటర్లు, ఏటీఎంలు అన్నీ ఆగిపోయాయి. బయట మీడియా అరిచింది. బ్యాంక్ ఆగిపోయింది, డబ్బు పోయింది అంటూ కథనాలు మొదలయ్యాయి. లోపల చిమ్మ చీకటి. ఒక సెకండ్లు, రెండు సెకండ్లు, మూడవ సెకండ్లో ఒక పచ్చ లైట్ వెలిగింది. తర్వాత స్క్రీన్ మొత్తం వెలిగింది. సిస్టమ్ తిరిగి వచ్చింది. ఈసారి సంఖ్యలు వేగంగా సరైన అకౌంట్లోకి చేరుతున్నాయి. వంద కోట్లు, రెండు వందల యాభై కోట్లు, నాలుగు వందల కోట్లు. ఐటీ హెడ్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చివరి నెంబర్ ఐదు వందల కోట్లకు చేరుకొని దాని దగ్గర ఆగింది. గదిలో ఎవరూ చప్పట్లు కొట్టలేదు, ఎవరూ అరవలేదు. అందరూ కరణ్ను నిశ్శబ్దంగా చూస్తున్నారు. అతను కుర్చీ నుండి దిగాడు. అలిసిపోయి మౌనంగా ఉన్నాడు. బ్యాంక్ డబ్బు తిరిగి వచ్చింది. కానీ ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఈ దొంగతనం ఎవరు చేశారు? అసలు కరణ్ ఎవరు? గదిలో నిశ్శబ్దం నెలకొంది. కానీ అది భయం కాదు. స్క్రీన్ పై పచ్చని గీతలు స్థిరంగా ఉన్నాయి. రాధిక మెల్లగా అంది, కరణ్, నువ్వు బ్యాంకును కాపాడావు అని అంది. కరణ్ ఏమీ సమాధానం ఇవ్వలేదు. ఐటీ హెడ్, ఇది లోపల నుండి ఎవరో చేశారు, వెంటనే తెలుసుకోవాలి అన్నాడు. సిస్టమ్ అదే చెబుతుంది అన్నాడు కరణ్. అతను ఒక చివరి లాగ్ తెరిచాడు. అందులో ఒక పేరు స్పష్టంగా కనిపించింది. బ్యాంక్ డిప్యూటీ టెక్నాలజీ డైరెక్టర్ అని. గదిలో ఉన్నవారంతా నిర్ఘాంతపోయారు. ఐటీ హెడ్ కుర్చీలో కూలబడిపోయాడు. ఇది అసాధ్యం, కరణ్ ప్రశాంతంగా అన్నాడు. అసాధ్యం కాదు, ఎందుకంటే అతనికి సిస్టమ్ అలవాట్లు తెలుసు. సిస్టమ్ కేవలం ఒక మిషన్ అని అతను అనుకున్నాడు. కానీ దానికి జ్ఞాపక శక్తి కూడా ఉందని అతను మర్చిపోయాడు. రాధిక వెంటనే సెక్యూరిటీని పిలిపించింది. ఆ అధికారిని లోపలికి తీసుకువచ్చారు. అతని ముఖం పాలిపోయింది. ఎందుకిలా చేశారు అని రాధిక అడిగింది. అతను మౌనంగా ఉన్నాడు. కరణ్ ముందుకు వచ్చి, డబ్బు బయటకు వెళ్లిపోతోందని, సిస్టమ్ మిమ్మల్ని గుర్తుపట్టదని మీరు అనుకున్నారు. కానీ మీరు ఒక తప్పు చేశారు. మీరు చిన్న చిన్న ఖాతాలను తక్కువ అంచనా వేశారు. మీరు కేవలం పెద్ద ట్రాన్సాక్షన్లను చూశారు. సిస్టమ్ మిమ్మల్ని అక్కడే పట్టుకుంది. ఆ అధికారి కుప్పకూలిపోయాడు. నేను అప్పుల్లో మునిగిపోయాను. నాకు వేరే దారి కనిపించలేదు అని అన్నాడు. సెక్యూరిటీ అతన్ని తీసుకెళ్లారు. కరణ్ ఇప్పుడు తలుపు వైపు నడవడం మొదలుపెట్టాడు. రాధిక మాట్లాడుతూ, ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. కరణ్ ఆగి, నా పని అయిపోయింది మేడం అని అన్నాడు. నీకు తెలుసా నువ్వేం చేశావో? బ్యాంక్ కస్టమర్లు, సిస్టమ్ అందరినీ కాపాడావు అని రాధిక అంది. కరణ్ మెల్లగా, నేను కేవలం తప్పుగా ఉన్నదాన్ని సరిచేశాను అంతే అని అన్నాడు. నీకు బహుమతి లభిస్తుంది, ఉద్యోగం, చదువు అన్నీ ఇస్తాం అని రాధిక అంది. కరణ్ మొదటిసారి చిన్నగా నవ్వి, మీరు నిజంగా ఏదైనా ఇవ్వాలనుకుంటే ఒక పని చేయండి. బయట చెత్త ఏరుకునే పిల్లలు చాలా మంది ఉన్నారు కదా, వారి కోసం ఒక సిస్టమ్ తయారు చేయండి. వారిని అలక్ష్యం చేయని ఒక సిస్టమ్. రాధిక ఏమీ మాట్లాడలేకపోయింది. కరణ్ బయటకు వెళ్లిపోయాడు. అదే చిరిగిన సంచి, అదే మురికి చేతులు. కానీ ఇప్పుడు బ్యాంకు గోడలు అతన్ని గౌరవంగా చూస్తున్నాయి. బ్యాంక్ బయట సాయంత్రం అయింది. మీడియా రద్దీ తగ్గలేదు. రాధిక బయటకు వచ్చి ఇలా అంది, ఇది బ్యాంక్ విజయం కాదు, ఒక బాలుడి తెలివితేటల విజయం. అందరూ ఆ పిల్లాడి గురించి అడిగారు. కానీ కరణ్ అప్పటికే తన ప్రపంచంలోకి వెళ్లిపోయాడు. మరుసటి రోజు బ్యాంక్ బయట ఒక పోస్టర్ కనిపించింది. మీకు కరణ్ గురించి తెలిస్తే మేము అతన్ని కలవాలనుకుంటున్నాము అని. కరణ్ ఆ పోస్టర్ చూసి నవ్వి వదిలేశాడు. అతనికి పోస్టర్ కొత్త కాదు, ప్రజల చూపు కొత్తగా ఉంది. అధికారులు, పాఠశాల వ్యాన్లు అన్నీ అతని దగ్గరికి వచ్చాయి. నువ్వు చదువుకోవాలి అని అందరూ చెప్పారు. కరణ్ ఒకే ఒక ప్రశ్న అడిగాడు. చదువుకున్న తర్వాత కూడా నన్ను ఎవరైనా వింటారా? దానికి ఎవరి దగ్గర సమాధానం లేదు. సాయంత్రం రాధిక స్వయంగా వచ్చి అతని పక్కన కూర్చొని, నేను నీకోసం ఏ పథకాలు తీసుకురాలేదు. నీకు ఏం కావాలో అడగడానికి వచ్చాను. కరణ్ కొంచెం ఆలోచించి అన్నాడు. సిస్టమ్ మొదట అడగాలి, తర్వాత జడ్జ్ చేయాలి అని నేను కోరుకుంటున్నాను అని అన్నాడు. రాధిక తల ఊపింది. అక్కడి నుండే మార్పు మొదలైంది. బ్యాంక్ ఒక చిన్న ప్రోగ్రాం మొదలుపెట్టింది. రోడ్డుపై ఉండే పిల్లలకు యంత్రాల గురించి నేర్పించడం మొదలుపెట్టారు. కరణ్ ఇప్పుడు సంచితో కాదు, ఒక పుస్తకంతో అక్కడికి వస్తున్నాడు. నగరం మొదటిసారి అతని పేరును సరిగా ఉచ్చరించింది. కరణ్. ఆ పేరు ఇప్పుడు సిస్టంలో అలక్ష్యం చేయబడిన పేరు కాదు, అత్యంత ముఖ్యమైన పేరుగా నమోదైంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.